అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి అభ్యర్థిని మాట్లాడుతున్నా. మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మళ్ళా మరొకసారి దర్శిలో పోటీ చేయడం సంతోషంగా ఉంది. మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. దర్శిలో ఇటీవల జరిగిన ప్రజాగళం బహిరంగ సభలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు దర్శి వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిపై ఎలాంటి విమర్శలు చేయకపోవడంపై బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి స్పందించారు. గత ఇరవై ఏళ్లుగా దర్శిలో ఉంటున్నామంటే తమ పనితనమే కారణమన్నారు. తన తండ్రి బూచేపల్లి సుబ్బారెడ్డి మంచి పేరును తమకు ఆస్తిగా ఇచ్చారని, దానిని కాపాడుకుంటూ ఎలాంటి అవినీతి మరకలు లేకుండా ప్రజలకు అండగా ఉంటున్నందునే తమపై ఎవరూ విమర్శలు చేయడం లేదని పేర్కొన్నారు.
ఇరవై సంవత్సరాలు ఇదే ప్రాంతంలో ఉన్నామంటే ఒక మచ్చ కూడా లేకుండా, మా మీద అవినీతి మరకలు లేకుండా ఉన్నాయి కాబట్టి, పేద ప్రజలు ఎప్పుడు మా ఇంటికి వచ్చినా కూడా వాళ్ళందరికీ సహాయం చేస్తున్నాం కాబట్టి మా మీద చేయడానికి ఏముంటుంది, ఒక మంచి పేరు సాధించాము. మేము నాన్నగారు సంపాదించిన ఆస్తి ఏంటంటే బూచేపల్లి మంచి పేరు ఉంది. అదే మా ఆస్తి. పేద ప్రజల కోసం అండగా ఉన్నాం, పేద ప్రజలకు సేవ చేస్తున్నాము. అందుకనే సేవ చేసుకోవడానికి మళ్ళీ ఇంకోసారి భాగ్యం కల్పించమని చెప్పి మళ్ళీ పోటీ చేసాము. అందువల్ల కామెంట్ చేయడానికి మా దగ్గర ఏముంది, ఏం లేదు.
మీ అభిమాన నాయకుల గెలుపును కాంక్షిస్తూ మీకు ప్రచారం చేయాలనుందా? అయితే వెంటనే సైరా టీవీని సంప్రదించండి. మీ నాయకుల గెలుపును కోరుతూ syera TV ద్వారా డిజిటల్ ప్రచారం చేపట్టండి. మరిన్ని వివరాలకు nine five four two seven three one four three two నంబర్కు కాల్ చేయండి.